ఎంఆర్ఓ గారి దగ్గర తిరిగి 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 ఇబ్బంది పడే పరిస్థితి, లేకపోతే ఎమ్మెల్యే గారి దగ్గర తిరిగేవారు. కానీ వారు మనకు దొరికే పరిస్థితి ఉండేది కాదు. ఒక పేదవాడు ఒక ఐదు వందలకో రెండు వందలకో కూలి పని చేసుకునే కుటుంబంలో వ్యక్తి ఆ రాజకీయ నాయకుడిని పట్టుకోవాలంటే తగున జరిగే పని. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి కోసం ఆలోచించేసి, మన కుటుంబాల కోసం ఆలోచించేసి ఇవాళ వాలంటరీ వ్యవస్థ అనేది తీసుకొచ్చి డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి డోర్ తట్టి, అమ్మ మీకు చేయూత వస్తా ఉంది, అమ్మ మీకు కాపు నేస్తం వస్తా ఉంది, ఇంకో మీకు ఇంటి స్థలం వచ్చింది, లేకపోతే మీకు ఆటో వాళ్ళు వచ్చిందని చెప్పినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. కానీ మనందరూ కూడా గమనించాలి, ఈ నియోజకవర్గంలో మనం చూసినట్లయితే కనుక గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూడండి, ఇవాళ మీరు చూడండి, ఇవాళ డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వర గారు అనే వ్యక్తి కాదు, ప్రజలకి సేవ చేసే వ్యక్తి. డైరెక్ట్ గా డోర్ తీసుకుని వెళ్తే ఏ ఎవరున్నారా బయట లోనికి పంపించమని చెప్తే ఇమీడియట్ గా వాళ్ళకి ఏం కావాలి ఏంటి అని అంటే కార్యకర్తలు కూడా ప్రజలు కూడా ఒక మంత్రిని కలిసి డైరెక్ట్ వారి సమస్యలు చెప్పుకునే నాయకుడు ఉన్నాడు అంటే కనుక అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అనే విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. మీరు చూశారు గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉంటే ఏనాడైనా మీకు దొరికినటువంటి పరిస్థితి ఉండేదా? మీరు మాట్లాడి మీ సమస్యలు చెప్పుకుంటానికి ఏ ఒక్క రోజైనా మీకు దొరికినటువంటి పరిస్థితి ఉండేదనే విషయాన్ని మీరందరూ కూడా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, నా ద్వారా ఇవాళ ఏదైతే బడుగు బలహీన వర్గాలకి పేద వర్గాలకి ప్రజలకి మేలు జరుగుతా ఉందో, కానీ ఆ మేలు కరెక్ట్ గా జరుగుతుందో లేదో నియోజకవర్గ ఎమ్మెల్యేలు అనేటువంటి మంత్రులు అనేటువంటి మీరందరూ కూడా పరిశీలించమని చెప్పి ఇవాళ గడప గడపకి పెట్టి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు దాటుతా ఉంది. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి మీకు అందే సంక్షేమ పథకాలు ఏమైనా లోపాలు ఉన్నాయా, అర్హత ఉన్నప్పటికీ కూడా లోపాలుండి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి అందలేని వ్యక్తులు కూడా అందించే ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మీ అందరి ప్రియతమ నాయకుడు డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు మీ అందరి గుండెల్లో ఉండే వ్యక్తి, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మాట్లాడే వ్యక్తి, ఏకైక వ్యక్తి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా ఇటీవల కాలంలోనే దేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పార్లమెంట్ మనం చూసుకుంటే ఏనాడు కూడా బీసీలకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండు వేల తొమ్మిదిలో మట్టికి ఆనాడు పీఆర్పీ పార్టీ గొప్ప సమ్మయ్య గారికి ఒక్కసారి మట్టికి అవకాశం కల్పించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు తక్కువ ఓట్లతో ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఒక బలమైనటువంటి ఒక భూస్వామికి వ్యతిరేకంగా ఒక బీసీ మహిళని ఇలా గూడూరు ఉమాబాల గారిని నిలబెట్టారు. మీరందరూ ఆశీస్సులు కూడా ఉండాలి, మీరందరూ కూడా అఖండ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్ గెలిపించ గెలిపించవలసిన పరిస్థితి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే, మన పిల్లలకి సంక్షేమ పరిపాలన తీసుకురావాలంటే ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఎమ్మెల్యే కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని గెలిపించాలి, పార్లమెంట్ సభ్యురాలు గూడూరు ఉమాబాల గారిని గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా ఈ సంక్షేమ పరిపాలన తీసుకొస్తాడనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మీ అందరికీ ఒక విషయం చెప్పి ముగించేస్తాను. ఇలా పిల్లలు మనం చూస్తా ఉంటే గతంలో మన పిల్లలు కనుక ఇంగ్లీష్ చదివించాలంటే కేర్మెంట్లు పంపించే పరిస్థితి, కార్పొరేట్ పాఠశాల పంపించే పరిస్థితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు, పేద ప్రజల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు కనుక ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా అవ్వాలంటే ఇంగ్లీషు చాలా అవసరం. ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎక్కడ ఉద్యోగం కావాలన్నా ఇంగ్లీష్ అనేది కావాలి, ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు వారి కోటే తెలుగు అనే ఒక సంస్కృతంతో, తెలుగు అనే ఒక సంస్కృతంతో ఆ రోజు కోర్టులు వేసి ఆప్షన్ చేయాలని చూసినటువంటి ఒక దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా గమనించాలి. నేనే తిడతాం కాదు, వాస్తవాలు మనందరూ కూడా గమనించాలి. ఇంకొక విషయం కూడా మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా.